జ్యోతిష్యం ప్రకారం ఈ రాసుల వారికి అదృష్టం తక్కువ. వీరు కష్టపడి పని చేయాల్సిందే అంటున్నారు పండితులు. ఇక కొంతమందికి అదృష్టం కాకుండా కష్టపడే స్వభావం ఎక్కువ. ముఖ్యంగా శని ప్రభావం ఎక్కువగా ఉండే రాసుల వారికి ఇది వర్తిస్తుంది. ఈ రాసుల వారు కేవలం తమ శ్రమను, పట్టుదలను నమ్ముకొని విజయాలను సాధిస్తారు. మరి కష్టపడితేనే ఫలితం దక్కే అలాంటి రాసులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శని ప్రభావం ఎక్కువగా ఉండే రాసుల గురించి కూడా తెలుసుకుందాం. మకర రాశి. ఈ రాశిని శనిగ్రహం పరిపాలిస్తుంది. అందుకే వీరు శ్రమకు, క్రమశిక్షణకు మారుపేరు. అదృష్టంపై ఆధారపడకుండా తమ కష్టం మీద మాత్రమే నమ్ముకుంటారు. వీరు తమ లక్ష్యాలను సాధించేందుకు ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. వీరికి విజయం ఆలస్యంగా వచ్చినప్పటికీ అది చాలా గొప్పదిగా ఉంటుంది. ఇక కుంభరాశి వారు కూడా శని ప్రభావంలో ఉంటారు. వీరు కష్టపడి పనిచేయడంలో ఏమాత్రం వెనుకాడరు. వీరు తమ ఆలోచనలకు, ఆశయాలకు అనుగుణంగా అహర్నిశలు శ్రమిస్తారు. వీరు సృజనాత్మకంగా ఆలోచించి కష్టపడి పనిచేస్తారు. ఫలితంగా అనుకున్నది సాధించగలరు. వృషభ రాశి వారికి సహనం, పట్టుదల ఎక్కువ. వీరు తొందరగా విజయం సాధించాలనే ఆలోచన చెయ్యరు. వీరు ఒక పనిని ప్రారంభించిన తర్వాత ఇక ఎంత కష్టమైనా సరే పూర్తి చేస్తారు. అదృష్టం కన్నా తమ కష్టమే గెలుపుకు మూలమని కూడా నమ్ముతారు. ఇక కన్యారాశి వారు పనులను పర్ఫెక్షన్తో పూర్తి చేయాలనుకుంటారు. అందుకే వారు అనుకున్నది సాధించడానికి చాలా కష్టపడతారు. వీరు ప్రతి చిన్న విషయాన్ని కూడా విశ్లేషించి కష్టానికి తగిన ఫలితం కోసం ఎదురు చూస్తారు. వీరికి అదృష్టం మీద ఆధారపడడం ఇష్టం ఉండదు. ఇక వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం, సంకల్పం ఎక్కువ. వీరు తమకు అదృష్టం లేదని భావించరు. కానీ తమ పట్టుదల, కష్టంతోనే దేన్నైనా సాధించగలమని నమ్ముతారు. వీరు తమ లక్ష్యాన్ని సాధించడానికి ఎంత రిస్క్ అయినా తీసుకుంటారు. ఇక ఈ రాసుల వారికి అదృష్టం సహకరించకపోయినా వారి కఠోర శ్రమ, పట్టుదల, క్రమశిక్షణతో విజయం సాధించగలరు. కష్టం మీద నమ్మకం ఉంచితే జీవితంలో ఏ రంగంలోనైనా ఉన్నత స్థానాలకు చేరుకోగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.